దేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ దేశ అభివృద్ధికి మార్గదర్శిగా ఉందని మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు. తాజా బడ్జెట్ వ్యవసాయానికి పెద్దపీట వేసిందని అన్నారు. 2047 వరకు అభివృద్ధి చెందిన దేశంగా భారత్ ఎదిగేందుకు ఈ బడ్జెట్ దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు.
30,80,000 కోట్లు బడ్జెట్. ఈ బడ్జెట్లో గ్రామీణ ప్రాంతానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినందుకు, అదేవిధంగా అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించినటువంటి యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, నాణ్యమైన అందించడం కోసం వారు ప్రవేశపెట్టి రైతులను ఆదుకున్నారు. కనుక ఈ బడ్జెట్లో మొత్తం ఏదైతే ఈ బడ్జెట్ అంతకా కూడా 2047 వరకు మోడీ గారు లక్ష్యం. ఆ రోజు వరకు భారతదేశ వ్యాప్తంగా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఎటువంటి పేదరికాన్ని నిర్మూలించాలన్న ఒక లక్ష్యం పెట్టుకున్నారు, వారు ప్రయాణం చేస్తున్నారు.
బడ్జెట్ అందరికీ అనుకూలంగా ఉంది. పేద ప్రజల పట్ల చాలా వాళ్లకు అనుసరించిన విధంగా ఉంది. దాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఎస్పెషల్లీగా సోలార్ వాటి మీద మనం ఎంతైతే ఈ ఫ్యూయల్ ఎగ్జామ్షన్స్ ఇవన్నీ చూస్తున్నామో దాంట్లో కూడా రాయితీలను ఇచ్చి సోలార్ వాటి మీద కోటి ఇండ్లకు కన్జంప్షన్ ఇవ్వడము చాలా శుభసూచికము. అదే విధంగా ఆయుష్మాన్ భారత్ అనేది ఉంది. ఇంతకు ముందు 5 లక్షలు ఉండే దాన్ని ఇప్పుడు 10 లక్షలు చేసిండ్రు. దాంట్లో ఎగ్జామ్షన్ కింద తీసేసి ఇప్పుడు అంగన్వాడీలకి, ఆశా వర్కర్లకి, హెల్పర్లను కూడా దాంట్లో పెట్టడం చాలా అభినందన.
సోలార్ సిస్టమ్ సంబంధించినటువంటి 300 యూనిట్లకు సంబంధించినటువంటి ప్రతి ఇంటికి సబ్సిడీ ఇవ్వడం, అలాగే కొన్ని కోట్లకు సంబంధించినటువంటి ఇండ్లలో చీకటిని పారదోలి వెలుతురు నింపేలా ఈ సోలార్ సిస్టానికి బడ్జెట్ కేటాయించడం.